హాయ్ అందరికీ. ఇక్కడ నేను టమోటా వంకాయ కర్రీ చేశాను. అస్సలు ఎంత బాగుందో ఇది. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. టమోటా అలాగే వంకాయలు ఉంటే చాలు చేసేయచ్చు ఈ కర్రీ. ఎలా చేశానో చూపిస్తాను. ఇక్కడ ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దంచిన వెల్లుల్లిపాయలు ఒక ఐదారు తీసుకున్నాను అంతే. అవి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ అయితే ఒక టూ తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, హాఫ్ స్పూన్ అలా పసుపు తీసుకున్నాను. తర్వాత వంకాయలు ఈ విధంగా కట్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని కనీసం అంటే ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఆ కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ కూడా బాగా ఫ్రై అవుతుంది. డైరెక్ట్గా వేస్తే అంత టేస్ట్ అనిపించదు. ఇక చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఫ్రై అయితే చాలు. తర్వాత ఇక్కడ టమోటా నేను ఒక త్రీ తీసుకున్నాను మీడియం సైజువి. వాటిని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీంతో పాటు ఇంకా రెండు నిమిషాలు అలా ఫ్రై చేశాను. ఈ కూరలో టమోటా ముక్కలు మరీ మెత్తగా ఉడకకూడదు, ఒక నైంటీ పర్సెంట్ అలా ఉడికితే చాలు, అప్పుడే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మూత క్లోజ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చాను. చూసారు కదా, ఎక్కడే కానీ మాడకుండా నీట్గా ఉడుకుతూ ఉంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో చేయండి. కొన్ని వంటలు అలా చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ ఐదు నిమిషాలకు ఒకసారి మూత క్లోజ్ చేసుకుంటూ ఉడికిచ్చాను. వాటర్ అయితే ఇప్పుడే వేయకూడదు. ఇక్కడ నేను టమోటా అలాగే వంకాయ ముక్కలు మీడియం సైజులో కట్ చేశాను కదా, దానివల్ల అసలు చెదిరిపోకుండా ముక్కలు నీట్గా ఉడుకుతుంది. ఇక్కడ కారం వన్ స్పూన్ తీసుకున్నా, అలాగే ధనియాల పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఈ పౌడర్ అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అంటే ఒక లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను చింతపండు కొద్దిగా తీసుకుంటున్నా, అంటే నిమ్మకాయ సైజు కన్నా తక్కువగా ఉండేట్టుగా తీసుకోండి చింతపండు. వాటిని నానబెట్టి ఆ గుజ్జును మాత్రమే ఇందులో వేసుకున్నాను. ఇక్కడ నేను టమోటాలు ఎక్కువ వాడాను కదా, దానివల్ల చింతపండు అనేది తక్కువ తీసుకున్నాను. ఇదంతా ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇక్కడ శనగింజల పొడి ఒక టూ స్పూన్స్ అలా తీసుకున్నాను గ్రేవీ కోసము. దానివల్లే మనకి ఆ పులుసు అనేది చిక్కపడుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ వేస్తే చాలు, ఎక్కువ అవసరం ఉండదు. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ కొద్దిగా వాటర్ తీసుకోండి. అంటే ఒక గ్లాస్ అలా అయితే సరిపోతుంది. ఈ ముక్కలు ఉన్నాయి కదా వంకాయ ముక్కలు, అవి మునిగే వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత క్లోజ్ చేసేయండి. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూడండి, కొద్ది కొద్దిగా పులుసు అనేది చిక్కపడతా వస్తుంది. ఇందాక నేను ఈ కర్రీలో శనగింజల పొడి వేసాను కదా, దానివల్లే ఈ కూర అనేది కొద్ది కొద్దిగా చిక్కపడతా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే కొద్దిగా వేసుకోండి. నాకు ఇక్కడ తక్కువ అనిపిస్తే కొద్దిగా వేసుకున్నాను.
ఈ కూర అయితే ఎంత ఈజీగా చేసేస్తామో టేస్ట్ అయితే అంత బాగుంటుంది. దీన్ని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మూత క్లోజ్ చేసుకొని వదిలేసేయండి. ఇక చూసారు కదా, ఆయిల్ అంతా ఎలా సపరేట్గా వచ్చేసిందో. కూర కూడా బాగా ఉడికిపోయింది. ఇక్కడ వంకాయ ముక్కలు అయితే అస్సలు చెదిరిపోలేదు, నీట్గా ఉడికాయి. మనము హై ఫ్లేమ్లో పెట్టి చేసిన ఈ ముక్కల్ని కొద్దిగా చిన్న సైజులో కట్ చేసినా బాగా మెత్తగా నలిగిపోతుంది. మీరు కూడా ఈ విధంగా చేశారంటే అస్సలు ముక్క అనేది చెదిరిపోకుండా వంకాయ ముక్కలు నీట్గా ఉడుకుతుంది. ఇదైతే ఎంత టేస్టీగా ఉంటుందో, తినాలనిపిస్తుంది ఇంకా తినే కొద్దీ. ఇది చేయడానికి నాకైతే ఒక పదహైదు నిమిషాలు కూడా పట్టలేదు. మీరు ఎప్పుడైనా ఫాస్ట్గా చేయాలి, టేస్ట్గా ఉండాలంటే ఇది ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే లైక్.